Welcome to MeeTV. నేను మీ మౌనిక. అచ్చంపేట నియోజకవర్గంలో ఎస్ఎఫ్ఐ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యారంగం సమస్యలు పరిష్కరించాలని అన్ని పాఠశాలలు, కళాశాలలు బంద్ విజయవంతమైంది. విద్యారంగం సమస్యలు పరిష్కరించకుంటే ప్రజాప్రతినిధుల ఇండ్లు ముట్టడిస్తామని ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు డిమాండ్ చేశారు. బుధవారం నాడు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యారంగం సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్ఎండి సయ్యద్, ఏఐఎస్ఎఫ్ నాగర్ కర్నూలు జిల్లా కార్యదర్శి బలముల ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగాన్ని విస్మరిస్తుందని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు ప్రారంభమై రెండు నెలలు గడుస్తున్నా కనీస మౌలిక సదుపాయాలు కరువయ్యాయన్నారు. సమస్యల వలయంలో సంక్షేమ హాస్టళ్లు కొట్టుమిట్టాడుతున్నాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలను కట్టడి చేయాలని, పటిష్టమైన ఫీజు నియంత్రణ చట్టాల్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనుమతి లేని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలు, కళాశాలలు సీజ్ చేయాలన్నారు. మరియు ప్రైవేట్ విద్యా సంస్థల్లో షూ, టై, బెల్ట్, పాఠ పుస్తకాల దందాపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం నాడు బంద్ విజయవంతమైంది. ఈ కార్యక్రమంలో నాయకులు ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నాయకులు మధు, లక్ష్మణ్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. సైబరాబాద్ పోలీసులు నలభై ఐదు రోజుల్లో ఎనిమిది వందల ఇరవై ఏడు దొంగలించబడిన రెండు కోట్ల విలువైన మొబైల్ ఫోన్లను తిరిగి దక్కించుకున్నారు. డీసీపీ నేరాల నాయకత్వంలో ఏ Mutyam Reddy Cyberabad central crime station పరిధిలో ఎనిమిదవ దశ రికవరీలో భాగంగా mobile equipment identity register portal ఉపయోగించి తిరిగి ఆ ఫోన్లను పొందినట్లు పోలీసులు పేర్కొన్నారు. సైబరాబాద్ పోలీస్ ఆడిటోరియంలో బుధవారం జరిగిన కార్యక్రమంలో ఈ పరికరాలను అధికారికంగా సరైన యజమానులకు అప్పగించారు.
ఫోన్ని మన నెంబర్ ఏదైతే ఫీడ్ చేస్తామో ఐఎంఈఐఆర్ నెంబర్ అనేది ఎప్పుడైతే ఫీడ్ చేస్తామో ఆటోమేటిక్గా ఆ ఫోన్ ఎవరు వాడుతారో తెలుసుకోవాలని చెప్పేసి ఒక పోర్టల్ని క్రియేట్ చేయడం జరిగింది. దాన్ని సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని సిఈఐఆర్ అనే పోర్టల్ క్రియేట్ చేయడం జరిగింది. ఇది ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ త్రీ అప్పటి నుంచి ఈ పోర్టల్లో మీరు కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో మా ఆఫీసర్లు ఆ నెంబర్ని దాంట్లో ఎంట్రీ పెడతారు. అదే కాకుండా మీకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటే ఆ పోర్టల్కు మీరు యాక్సెస్ అయ్యి దాంట్లో కూడా మీరు ఎంట్రీ పెట్టుకుంటే ఆ ఫోన్ ఎక్కడైతే వాడుతారో అది అందరు కూడా ఇంటిమేషన్ వస్తుంది. ఈ ఈ పోర్టల్ ద్వారా ఇప్పటికీ ఎయిట్ ఫేజెస్లో సైబరాబాద్ నుంచి eleven thousand seven twenty mobiles recover చేసి అందరికీ కూడా ఈ పోగొట్టుకున్న వాళ్ళకి ఇలాంటి మీటింగ్స్ కండక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. దీంట్లో హైదరాబాద్లో Thirteen thousand seventy eight వాళ్ళు చేస్తే సైబరాబాద్ నుంచి లెవెన్ థౌజండ్ సెవెన్ ట్వంటీ చేసాం. రాచకొండ కమిషనరేట్ ఈ పక్కనే ఉంటుంది హైదరాబాద్ cut side nine thousand eight seventy seven. ఈ ఫోన్లన్నీ కూడా మీ దృష్టిలో ఓన్లీ హైదరాబాద్ నుంచి రికవర్ చేసి ఈ పోయిన వాళ్ళందరినీ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇట్లా పోయిన పోవడం అనేది ఫోన్లు కొంచెం మనం జాగ్రత్త తీసుకుంటే తగ్గుతుంది. ఒకవేళ మీరు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చినా, పోయినా, దొంగతనం జరిగినా మీరు ఇమీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఇస్తే పోలీసు వాళ్ళు దాన్ని ఈ పోర్టల్లో ఎంట్రీ పెట్టి మీకు ఏ రోజుకైనా వాడు ఫోన్ వేరే వాడు తెలియక కొంటే వాడు వేరే సిమ్ వేసుకొని వాడుతుంటే కనుక అది దొరికిపోతుంది. అట్లే మీలో కూడా ఎవరన్నా వేరే వాళ్ళ ఫోన్ పోయి మీరు కొన్నారనుకోండి, ఇదే రకంగా పట్టుకొస్తాం మళ్ళీ.
Uh, C C S Madhapur and the entire team, police department sitting here for giving me this opportunity to express my feelings here. Uh, I, I wanted to say sorry, I could not speak in Telugu as, as of now, so I'm communicating in English.
Sir, first tell me your name, sir.
Yeah, uh, I'm Hemant Chaudhary, a resident of Miyapur, uh, and I wanted to share my experience uh, regarding the uh, mobile theft. The uh, mobile was with my uh, father. He is a senior citizen and it was stolen from a, a
Nagar Kurnool జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ తల్లి బాదవత్ శాంతమ్మ బుధవారం వారి స్వగ్రామం వరంగల్ జిల్లాలో గుండెపోటు రాగా ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శాంతమ్మ అర్ధరాత్రి తుదిశ్వాస విడిచారు. కలెక్టర్ మాతృమూర్తి బాదవత్ శాంతమ్మ అకాల మరణం పట్ల జిల్లా అధికారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Thanks for watching.